పూర్వ ఉపరాష్ట్రపతి మాన్యులు శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు వేంచేశారు. దయచేసి మీ అందరి కరతాళ ధ్వనులు ఒక్కసారిగా. అలాగే మళ్ళీ సంచాలకులు ఆచార్య రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారు, నాగరాజు గారు కండువా సమర్పిస్తారు. పంచసహస్రావధాని మేడసాని మోహన్ గారు, వీరి గురించి చెప్పడం అంటే సూర్యుడు అది సూర్యుడు అని చెప్పేట్టుగా ఉంటుంది కాబట్టి వారికి విజయ్ కులకర్ణి గారు, శాస్త్రి గారి మనవడు, ఇవాళ విశ్రాంతి పొందారు. గుమ్మడి గోపాలకృష్ణ గారు తడిసి మోపిడవుతుంది, నెలకు పదకొండు వేల రూపాయలు వస్తుందంటే వెంటనే ఆరు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారు. ఇవాళ సోలార్ సిస్టమ్ పెట్టించారు ఒక నెల క్రితమే. దానివల్ల నెలకు ఒక ఆరు వేల రూపాయలు ఖర్చు తగ్గింది మాకు. అలాగే బ్రౌన్ గ్రంథాలయంలో సమావేశ మందిరంలో శీతలీకరణ చేయాలంటూనే పదకొండు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారు. బ్రౌన్ జయంతి నాటికి ఆ భవనంలో శీతలీకరణ పనులు రెండవ అల్లుడు. అలాగే మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య మనందరి ఒకే ఒక గొంతుకుతో ఒకటే ఒక ప్రార్థన. ఉపరా బాబు అక్కడ మైక్ కనెక్ట్ చేయండి.
ఏకశిలానగరపు ఏకాత్మరామ వాసుదేవ సన్నుత వాసుదేవ రామ ఏకశిలానగరపు ఏకాత్మ రామ వాసుదాస సన్నుత వాసుదేవ రామ సీమాంధ్ర రక్షక సీతారామ సీమాంధ్ర రక్షక సీతారామ రామ శ్రీరామ రఘురామ గుణాభిరామ రామ అద్భుత అవతార.
గారు గానం కవి గాయకుడు గేయావధాని యలమర్తి మధుసూదన.
జానమద్ది హనుమచ్చ.